నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న పద్నాలుగు మంది అధికారులు సస్పెండ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పల్నాడు, అనంతపురం ఎస్పీలను కూడా election commission ఆ దాష్టికాలను చూడలేక తీసి పక్కన పడేసిన పరిస్థితి. ఓవరాల్గా ఎన్నికల వ్యవస్థ మొదలైన దగ్గర నుంచి, అంటే ఎన్నికల ప్రక్రియ మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పెద్ద సంఖ్యలో, పదుల సంఖ్యలో అధికారులు సస్పెండ్ అయినటువంటి ఘటనలు అయితే మనకి సాక్షాత్తు కళ్ళ ముందు కనిపిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. కానీ వీళ్ళ చేత పని చేయించేటువంటి రాజకీయ నాయకులు మాత్రం ఒక్కళ్ళ మీద కూడా ఎలాంటి చర్య లేనటువంటి పరిస్థితిని ఈరోజు మనం ఎదుర్కొంటున్నాం, చూస్తున్నాం. ఏంటంటారు, కారణం ఏంటారు? అసలు ఇంత పెద్ద ఎత్తున అధికారులు ఎందుకు సస్పెండ్ అయి అయినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో దాపురించింది?
మీరు ఇప్పుడు ప్రస్తావించింది చాలా కీలకమైన అంశం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక రెండు సంవత్సరాల వరకు ఒక రకంగా పరిపాలన నడిచింది. ఆ తర్వాత అంటే అప్పుడు కూడా చాలా ఉల్లంఘనలు ఉన్నాయి. అయినా సరే ఒక రెండు సంవత్సరాల కాలం గడిచిన తర్వాత ఇంకా అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మూడులోకి వెళ్ళిపోయాడు. మూడు సంవత్సరాల తర్వాత రాబోతున్న ఎన్నికల మూడులోకి వెళ్ళిపోయాడు ఆయన. ఆ వెళ్ళిపోయి ఆయన ప్రభుత్వం, ఆయన పార్టీ, ఆయన శ్రేణులు ఎన్నికలకి సమాయత్తం అయ్యే ప్రాసెస్లో భాగంగా ఒక ఎజెండా ఎంచుకున్నారు వాళ్ళు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన సానుభూతి పరుల ఓట్లని తగ్గించాలి, తమకి అనుకూలురైన ఓట్లని ఓటర్ లిస్టులో చేర్చాలి. ఓటర్ లిస్టు ఎదురుగా పెట్టుకొని వాలంటీర్ల ద్వారా డేటా సేకరించి బిఎల్ఓలు తమ గుప్పెట్లోనే ఉన్నారు కాబట్టి వీళ్ళని అడ్డు పెట్టుకొని ఈ తొలగింపులు చేర్పులు అనేది ఒక యుద్ధ ప్రాతిపదిక మీద చేసుకుంటూ వెళ్ళారు. ఆ చేసుకెళ్ళిన పర్యవసానం ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఆ ప్రమాదాన్ని గుర్తెరిగే నాటికే చాలా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల చాలా ఓట్లు తొలగించారు. అధికార పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళయి దొంగ ఓట్లు ఒక్కొక్క డోర్ నెంబర్లో ఒక్కొక్క ఇంట్లో వందల ఓట్లు కూడా చేర్చారు.
అవును
అసలు జీరో డోర్ నెంబర్ తోటి ఓట్లు చేర్చేశారు. కొన్ని కొన్ని పేర్లు ఆ గ్రామంలో వీళ్ళెవరో అని అడిగితే ఆ గ్రామస్తులకు తెలియదు వాళ్ళు ఎవరో. ఈ విధంగా ఒక ప్రహసనాన్ని కొనసాగించారు. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మొట్టమొదటగా ఉరవకొండ శాసనసభ్యుడు పయ్యావుల కేశవ్ గారు ఆయన ఈ అంశాన్ని గుర్తెరిగిన తర్వాత తన నియోజకవర్గంలో ముంచుకురాబోతున్న ముప్పుని గుర్తెరిగి ఆయన రాష్ట్ర స్థాయిలో అన్ని స్థాయిల్లో ఉన్న అధికారులకి ఫిర్యాదులు చేశారు. చేసినా కూడా స్పందన లేదు ఇక్కడ. ఎందుకంటే అధికార పార్టీ వైఖరికి భిన్నంగా నిర్ణయం తీసుకునే ధైర్యం సాహసం అధికారులు చేయటలా.
అవును
అధికార పార్టీకి తొత్తులుగా మారిపోయారు అధికార వ్యవస్థ.
ఈ సస్పెండ్ల ప్రక్రియ అనేది ప్రారంభం కావడానికి ఇది తొలి అడుగు అనుకోవచ్చా, బీజం అనుకోవచ్చా?
ఈయన ఈయన ఏం చేశారంటే పూర్తి సాక్ష్యాధారాలతోటి కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు, ఇట్లాంటి ప్రహసనం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పని. కేంద్ర ఎన్నికల సంఘం తన పర్యవేక్షకులను పంపించి వెరిఫై చేసుకుంది. పయ్యావుల కేశవ్ గారి కంప్లైంట్ జెన్యూన్ అని చెప్పని నిర్ధారణ అయిన తర్వాత అక్కడ ఈఆర్ఓగా ఉన్న, ఉరవకొండ నియోజకవర్గ ఈఆర్ఓగా ఉన్న అనంతపూర్ జెడ్పీ సీఈఓ భాస్కర్ రెడ్డి అతన్ని సస్పెండ్ చేశారు.
అవును
రాష్ట్ర స్థాయిలో ఒక్కసారిగా ఒక ఉలికిపాటుకు గురయ్యారు అధికార వ్యవస్థ.
అవును అవును అంతకుముందు సీఈఓని కూడా సస్పెండ్ చేసినట్టున్నారు.
ఎందుకంటే గ్రూప్ వన్ స్థాయి అధికారి జెడ్పీ సీఈఓ. ఆ తర్వాత ఇంకొంచెం లోతుగా వెళ్ళిన తర్వాత ఈయనే కాదు, ఈయనకు ముందు సీఈఓగా పనిచేసిన మహిళా అధికారిని ఆమె అప్పటికి అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి బాపట్లలో ఉద్యోగస్తులకు సంబంధించిన హ్యూమన్ హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ సంస్థలో పనిచేస్తున్నారు.
అవును, వేరే చోట ఉంది.
ఆమెను కూడా సస్పెండ్ చేశారు. చాలామంది బిఎల్ఓలను సస్పెండ్ చేశారు. ఈ పరంపరక రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. చాలా నియోజకవర్గాలకు సంబంధించి, ముఖ్యంగా పర్చూరు నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడు ఏలూరి సాంబశివరావు గారు, ఆయన అధికార వ్యవస్థ నిర్లిప్తత మీద గౌరవ హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. పర్చూరు నియోజకవర్గంలో తహసీల్దార్లు సస్పెండ్ అయ్యారు, ఒక సీఏ సస్పెండ్ అయ్యాడు, ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు. అంటే అధికార పార్టీ నాయకుల ఆదేశాలు పాటించిన పర్యవసానం, అధికార పార్టీ నాయకులు చెప్పిన మాట చెప్పిన విధంగా ఆచరించిన పర్యవసానం బలిపశువులుగా అధికారులు మారిపోయారు. అల్టిమేట్ గెయిన్ అయ్యేది ఎవరు దీంట్లో? ఇదంతా వాళ్ళ ఎజెండా సక్సెస్ఫుల్గా కొనసాగుంటే లబ్ధి పొందేది రాజకీయ నాయకులు. వాళ్ళ ఆదేశాలు పాటించి వీళ్ళు బలిపశువులు అయ్యారు. కానీ ఇక్కడ అసలు దోషులు నాయకులు కదా. నాయకులు ఎక్కడా కేసుల్లో బుక్ అవ్వలా.
అవును.
ఇవాళ అంతిమ లబ్ధిదారులు నాయకులు. అక్కడ పోటీ చేసే అభ్యర్థులు, పార్టీ ఇన్ఛార్జీలు, శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతిమ లబ్ధిదారులు. వాళ్ళ కోసం వాళ్ళ ఎజెండా అమలుపరిచిన పర్యవసానం తప్పులు చేసి వీళ్ళు బుక్ అయ్యారు.
అవును అవును
అంటే ఇవాళ సంతకాలు పెట్టే స్థాయిలో వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఫోన్లో చెప్పారు మీరు ఇట్లా చేయండి అని చెప్పని.
ఎస్.
వీళ్ళు
ఈ ఈ ఎంటైర్ ఎపిసోడ్ మొత్తం మీద పర్చూరు కానీ ఉరవకొండ కానీ ఇవన్నీ చూస్తుంటే అసలు వీటన్నిటికీ మించి విస్తుగోలిపోయేది, ఆశ్చర్యపోయేది, నోరెళ్ళబెట్టి మనం ఇంత జరిగిందని చూడాల్సింది మాత్రం తిరుపతి కదా.
తిరుపతి ఆహా చెప్తా ఇంకా. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉద్యోగులు బలయ్యారు ఈ అంశంలో. ఈ తర్వాత అంకం తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక సందర్భంగా జరిగిన ఉల్లంఘనల ప్రాతిపదిక మీదుగా election commission నిర్ధారణ చేసుకొని ఐఏఎస్ అధికారి గిరీష, Tirupati municipal corporation డిప్యూటీ అప్పటికి అతను అన్నమయ్య జిల్లా ఆ ఇన్సిడెంట్ జరిగే నాటికి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్గా ఉన్నాడు, కా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఉన్నాడు.
అవును. collector అక్కడ సబ్ కలెక్టర్గా ఉన్నాడు ఆయన అప్పుడు. ఓకే, కమిషనర్గా ఉన్నాడు.
ఆ కమిషనర్గా ఉండి ఈఆర్ఓగా ఉన్నాడు అక్కడ. ఆ తర్వాత డిప్యూటీ మున్సిపల్ కమిషనర్గా ఉన్న చంద్రమౌళేశ్వర రెడ్డి, అక్కడ కూడా సిఐలు, ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్ స్థాయి వరకు సస్పెండ్ అయ్యారు. తహసీల్దార్లు కూడా సస్పెండ్ అయ్యారు. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? అక్కడ జరిగిన అంశం ఏంటి? తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక సందర్భంగా ఈఆర్ఓగా ఉన్న గిరీష గారు లాగిన్ ఐడి ఈ చంద్రమౌళేశ్వర రెడ్డి దాన్ని మిస్యూజ్ చేసి ఈ లాగిన్ ఐడి ప్రైవేట్ వ్యక్తులకు షేర్ చేస్తే వాళ్ళు election commission login ID ద్వారా election commission వెబ్సైట్ నుంచి ముప్పై ఐదు వేల ఓటర్ ఐడీలు డౌన్లోడ్ చేసుకొని ఈ డౌన్లోడ్ చేసిన ఓటర్ ఐడీలని దొంగ ఓటర్ ఐడీలు ప్రింట్ చేయించి ఆ ప్రింట్ చేయించిన దొంగ ఓటర్ ఐడీల ద్వారా వేలాది మందిని వందలాది బస్సులు పెట్టి తరలించి ఇక్కడికి ప్రజల్ని ఆ ఎన్నికల్ని ఒక అపహాస్యం పాలు చేశారు. అంటే ఇక్కడ అధికారులు సహకరించింది వాస్తవమే, ఈ మిగిలిన ప్రహసనం నడిపిందంతా రాజకీయ నాయకులు కదా, అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థి కదా, అసలు చేస్తున్న లబ్ధిదారుడు, ఈ విధమైన దొంగ ఓట్ల ద్వారా నెగ్గింది అతను కదా.
అవును కదా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు, భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడి పేరు కూడా ఆ టైంలో చాలా బలంగా వినిపించాయి.
ఇక్కడ ఇక్కడ లాగిన్ ఐడి షేర్ చేశాడు ఐఏఎస్ అధికారి, ఆ లాగిన్ ఐడి చంద్రమోహన్ రెడ్డి షేర్ చేశాడు. ఎవరికి షేర్ చేసింది, ఎవరు దాన్ని డౌన్లోడ్ చేసింది, ఎవరు ఈ దొంగ ఓటర్ ఐడీలు ప్రింట్ చేయించింది, ఎవరు ఈ బస్సులు పెట్టి వేలాది మందిని తరలించింది, వీటి మీద నిర్దిష్టమైన విచారణ జరగాలి కదా. అక్కడ ఆ ఆ విధమైన ప్రక్రియ ద్వారా గెలుపొందిన డాక్టర్ గురుమూర్తి పార్లమెంటు సభ్యుడిగానే కొనసాగుతున్నాడు. అతని పదవిని ఎందుకు డిస్క్వాలిఫై చేయరు? తర్వాత అతనికి సహకరించి ఈ ప్రాసెస్ అంతా నడిపింది అభినయ్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు.
అవును.
ఈ బస్సులు ఈ ప్రాసెస్ అంతా చేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మరి వీళ్ళ మీద కేసులు లేవే? అంటే ఇక్కడ ఏమవుతుంది, అసలు సిస్సలు మాఫియా కార్యక్రమాలు నిర్వహిస్తుంది నాయకులు, ఆ నిర్వహణకు తోడ్పడ్డ అధికారులేమో వీళ్ళు డ్యూటీలో ఉంటున్నారు కాబట్టి వీళ్ళు బుక్ అవుతున్నారు. కానీ వీళ్ళ చేత చేయించిన నాయకులు ఎవరు ఎక్కడ ఏ కేసులో కూడా బుక్ అవ్వట్లా.
అవును.
వాళ్ళు వాహిని వారి పెద్ద మనుషుల్లాగా వాళ్ళు మటుకు వాళ్ళ పదవులు, వాళ్ళు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఒక అంశం ఏంటి అంటే, ఇంత ఘోరమైన తప్పుకు పాల్పడ్డప్పుడు అసలు డాక్టర్ గురుమూర్తిని అటువంటి ఎన్నిక ద్వారా సంక్రమించిన ఆ పదవిని డిస్క్వాలిఫై చేయాలి, అతన్ని మళ్ళీ అభ్యర్థిగా పోటీ చేయకుండా డిస్క్వాలిఫై చేయాలి. ఈ ఓటర్ ఐడీలని డౌన్లోడ్ చేసినందుకు అభినయ్ రెడ్డిని డిస్క్వాలిఫై చేయాలి. ఇట్లా వందలాది బస్సులో వేలాది మందిని దొంగ ఓటర్లను తరలించినందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా డిస్క్వాలిఫై చేయాలి. కానీ ఆ ప్రాసెస్ మనకు జరగటల్లా.
ఇక్కడ మరో అంశం ఏంటంటే, ఇప్పుడు ఇదంతా మనకి ఎన్నికలకు ముందు ఇదంతా ఉరవకొండలో కానీ లేదంటే పర్చూరులో కానీ మిగతా చోట్ల కానీ మిగతా చోట్ల కానీ జరిగిందంతా. ఈ సస్పెన్షన్ల పరంపర అనేది అంతకుముందు కొనసాగింది. విచిత్రంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇక రాజకీయ నాయకులు కూడా మనం వాడుకుంటారు తప్ప సహకరించరనే భావన తెలుస్తున్న ఒక పక్క, ఓ పక్క ఈ ఎగ్జాంపుల్స్ అన్ని కళ్ళ ముందు కనిపిస్తున్నా అసలు తిరుపతి ఉప ఎన్నికల నాటి ఘటనలో కొన్ని పదుల సంఖ్యలో అధికారులు సస్పెండ్ అవుతున్నా కానీ అంతకు మించి ఎలక్షన్ కోడ్ తర్వాత కూడా ఈ అధికారులంతా పోలీస్ ఆఫీసర్లంతా ఎందుకంత స్వామి భక్తి ప్రదర్శించారు? గతంలో కన్నా ఇప్పుడు ఎక్కువగా ఎందుకు సస్పెండ్ అయ్యారు?
ఇక్కడ ఒకటే, జరుగుతున్న పరిస్థితులు పరిణామాలు కళ్ళ ముందు కనిపిస్తున్నా బిజినెస్ రూల్స్ని దాటి వ్యవహరిస్తే, రాజకీయ నాయకులకి తాబేదారులుగా మారిపోతే ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది కళ్ళ ముందు కనపడుతున్నా కూడా చాలామంది అధికారులు ఈ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ను అమ్మేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులము, ప్రజలు కట్టిన పన్నుల నుంచి రక్షక భటులుగా మనం నియామకం చేపట్టబడ్డాము, మనం సమాజాన్ని భక్షించే వాళ్ళం కాదు అన్న జ్ఞానం పోయింది వాళ్ళలో చాలామంది. ఇవాళ రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ డిపార్ట్మెంటు, కలెక్టర్లతో స్థాయి వరకు ఈ ఎన్నికలు పూర్తయిన తర్వాత, ఎన్నికల సందర్భంగా కానీ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇంతమంది శాంతి భద్రతలు ఉల్లంఘన కారణంగా సస్పెండ్ అయ్యారు. ఇదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండాలో భాగంగా ప్రధానమంత్రి గారి సభ భద్రతా పర్యవేక్షణలో కూడా లోపం జరిగి ఆ సభ తర్వాత జరిగిన శాంతి భద్రతల సమస్యల ప్రాతిపదికగా ఎంతమంది అధికారులు ఎన్నికల విధుల నుంచి దూరం చేయాల్సి వచ్చింది, వాళ్ళని స ట్రాన్స్ఫర్ చేస్తూ ఎన్నికల విధులకి సంబంధం లేని డ్యూటీలు ఇవ్వాల్సి వచ్చింది. అంటే వీళ్ళకి ఎన్నికల విధులకు సంబంధం లేని డ్యూటీ ఇవ్వటం అంటే అది పనిష్మెంట్లో భాగం.
ఖచ్చితంగా
వాళ్ళ ట్రాక్ రికార్డులో అదొక బ్లాక్ స్పాట్గా పడిపోద్ది. అయినా సరే కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా ఈ ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత అధికార పార్టీ నాయకులు ఇష్టారీతిన హింసాత్మక చర్యలకు పాల్పడుతుంటే, దాడులు దౌర్జన్యాలు వాళ్ళు కొనసాగిస్తూ ఉంటే, గ్రామాలకు గ్రామాలు వాళ్ళు దా దాడులతోటి భయకంపితులు చేస్తూ ఉంటే, వందలాది మంది అనుచరులతోటి మారణాయుధాలతోటి గ్రామాల మీదకి దండెత్తుతుంటే ఎందుకని చూస్తూ ఊరుకుంటున్నారు? ఇక్కడ తెనాలి ఎమ్మెల్యే ఆయన క్యూలో ఒక ఓటర్ మీద చేయి చేసుకున్నాడు. ఆయన హౌస్ అరెస్ట్ చేయడం ఏంటి? తీసుకెళ్ళి లోపల పడేయాలి కదా. పక్కా సాక్ష్యాధారాలు కనిపిస్తున్నాయి కదా అక్కడ. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల ఎమ్మెల్యే, ఆయన ఆయన సోదరుడు గ్రామాల మీదకి దండెత్తొచ్చి కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, మంది మార్బలంతో మారణాయుధాలతోటి. వాళ్ళ స్వగ్రామంలో బూతులో ఏజెంట్లను కూర్చోనీయకుండా దాడులు దౌర్జన్యానికి వాళ్ళ తమ్ముడు పాల్పడుతున్నాడు కదా.
ఏం అడిషనల్ ప్రివిలేజెస్ వాళ్ళకు ఉన్నాయి? ఎందుకు వీళ్ళు బలిపశువులుగా మారుతున్నారు ఉద్యోగులు? ఇవాళ election commission చాలా స్పష్టమైన చర్యలు తీసుకుంది, అధికారులు మొత్తాన్ని సస్పెండ్ చేసి పారేసి కేసులు నమోదు చేయమంటుంది వాళ్ళ మీద, నాయకుల మీద కూడా.
అవును. అసలు మరి పిన్నెల్లి కుటుంబం అయితే మరీ దారుణం అట. లోపల బూత్లో ఏజెంట్ ఉంటే వాళ్ళ కుటుంబాన్ని, భార్యని, పిల్లల్ని హింసిస్తూ అతనికి డైరెక్ట్గా వీడియో కాల్ చేసి చూపించిన ఘటనలు కూడా ఉన్నాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
అవును, అంటే అసలు ఇంత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని అసలు ప్రజా జీవితంలో కొనసాగనివ్వచ్చా? అరికాలు కోటింగ్ ఇవ్వాలి. మామూలుగా మనకు వెనక గ్రామాల్లో కోలుకోక రాయటం అనేవాళ్ళు,
అవును.
ఆ ఆ పనులు చేయాలి వీళ్ళని. అంటే మామూలుగా మనం చట్టపరంగా ఇవన్నీ చెల్లుబాటు కావు, కానీ ఇంత అతిక్రమించి ప్రజలిచ్చిన అధికారాన్ని వాళ్ళ ఒక సామంతరాజ్యంగా మలుచుకొని ఇష్టారీతంగా అదే సమాజం మీద ప్రజల మీద దాడులు దౌర్జన్యానికి పాల్పడతా, స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకోవటానికి వీల్లేని పరిస్థితులు సృష్టిస్తా, ప్రత్యర్థి రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేయకూడదు, ఆ పార్టీ తరఫున బూతుల్లో ఏజెంట్లుగా కూర్చోకూడదు అని చెప్పని చేరెడ్డి మంజుల గారు అని చెప్పని ఒక మహిళ ఇక్కడ చేసిన గాయం ఎంత ధైర్యం.
అవును.
నిన్న తనిఖీలో పిన్నెల్లి గ్రామంలో పెట్రోల్ బాంబులు బయటపడ్డాయి. సత్తెనపల్లి నియోజకవర్గం మా ముప్పాళ్ళ మండలం మాదల గ్రామంలో అక్కడ ఒక వైసీపీ నాయకుడి ఇంట్లో పెట్రోల్ బాంబులు బయటపడ్డాయి. ఏం కేసులు పెట్టాలి వాళ్ళ మీద? ఇవాళ election commission ఆదేశించిన తర్వాత అప్పుడు తనిఖీలు చేయడం ఏంటి? అక్కడ సెన్సిటివ్ ప్రాంతం, ముందే పసిగట్టాలి కదా. దాడులు దౌర్జన్యాలు జరగడానికి ఆస్కారం ఉంది అని చెప్పని ముందుగానే ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా. ఇవాళ అధికార పార్టీ నాయకుల కళ్ళలో ఆనందం చూస్తే చాలు అనుకుంటున్న వైఖరి పర్యవసానం ఇవా నిన్న ఒక్కరోజు పది మంది సబార్డినేట్ ఆఫీసర్స్ సస్పెండ్ అయ్యారు, ఇద్దరు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు. అనంతపూరు, పల్నాడు కలెక్టర్లు, ఎస్పీలు, పల్నాడు తిరుపతి కలెక్టర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు, Tirupati S P Palnadu collector transfer అయ్యారు.
కలెక్టర్లు కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారు.
ఇవన్నీ వాళ్ళకి
ఒక యాభై మంది ఉంటారండి మొత్తం ఈ ఎంటైర్ ప్రాసెస్లో సస్పెండ్ అయినటువంటి వాళ్ళు.
నా ఉద్దేశం ఏ స్థాయిలో అయినా సరే బిఎల్ఓ స్థాయి నుంచి కానిస్టేబుల్ స్థాయి నుంచి లెక్కేసుకుంటే ఒక వంద మంది వరకు ఉంటారు.
ఓకే.
అంటే అధికార అధికార పార్టీ నాయకుల ఆదేశాలు పాటించిన పర్యవసానం ఇవాళ మీ కెరీరు రిమార్క్లో పడుతుంది.
పోలీస్ అధికారులు అయితే ఒక యాభై మంది సంఖ్య దాటుతారు.
మీ కుటుంబం ఎందుకు మీ ఆయన సస్పెండ్ అయ్యాడు అంటే నీళ్ళు నమ్ముతా సంజేష్ చెప్పుకోవాల్సి వస్తుంది ఇరుగు పొరుగు వాళ్ళకి. మీ పిల్లల్ని మీ నాయన ఎందుకు సస్పెండ్ అయ్యాడు అని చెప్పని ఫ్రెండ్స్ అడిగితే మా నాయన అధికార పార్టీ నాయకుల మాటలు తలొగ్గిన పర్యవసానం, వాళ్ళ బూట్లు నాకిన పర్యవసానం వీళ్ళు సస్పెండ్ అయ్యాడని చెప్పని చెప్పుకుంటారా? సిగ్గుండొద్దు. ఆ నాయకులు ఎవరన్నా కేసులు పాలవుతున్నారా? ఆ నాయకులు ఎవరన్నా జైలు పాలవుతున్నాడా? ఎందుకు ఇంతగా దిగజారుతున్నారు? సెక్యూర్డ్ జాబ్స్ ఉన్నాయి మీకు, సమాజంలో గౌరవం ఉంది, మీ ఆదేశాలు పాటించడానికి ప్రజలు సదా సిద్ధంగా ఉంటారు. ఎప్పటి వరకు? మీరు నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేసినంత వరకు. ఎప్పుడైతే మీరు పరిద్దాడుతున్నారో మీ జాబ్ పట్ల గౌరవం పోతుంది, మీ యూనిఫామ్ పట్ల గౌరవం పోతుంది. ఇవాళ మీ ఎదురుగా మీ చేతిలో ఉన్న లాఠీకి భయపడి మీకు తల ఊపాల్సి తల ఊపాల్సిందే తప్ప గౌరవభావంతో కాదు.
ఎస్.
ఖచ్చితంగా ఈ అంశం పట్ల మొత్తం అధికార వ్యవస్థ రియలైజ్ అవ్వాలి. అధికార పార్టీ నాయకులు కదా అని చెప్పని ఏ దిక్కుమాలిన పనికి ఆదేశిస్తే ఆ దిక్కుమాలిన పనులు చేసిన పర్యవసానం ఇంకా ముందు ముందు ఇంకా చాలామంది ఉన్నారు. ఇవాళ చీఫ్ సెక్రటరీ స్థాయిలో, డీజీపీ స్థాయిలో, ఇంటెలిజెన్స్ చీఫ్ స్థాయిలో, సిట్టు డిఐజీ స్థాయిలో చాలామంది అధికారులు ఉన్నారు ఇట్లా పరిదాటి ప్రవర్తించిన వాళ్ళు. ఖచ్చితంగా రేపటి రోజున ప్రభుత్వం మారితే వీళ్ళందరూ కూడా అకౌంటబులే. కానీ వీళ్ళతో ఈ పనులు చేయించిన జగన్మోహన్ రెడ్డి గారు, ఆ మిగిలిన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, వీళ్ళు పాటించారు. పాటించిన వాళ్ళు దోషులుగా బుక్ అవుతున్నారు, ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నారు. ఆలోచించుకోండి.